ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. మీ జీవితంలో జరగబోయే సంఘటన తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో దేవుడి మహిమ ప్రారంభం కాబోతుంది. ఇది చూసి మీరు ఓ దేవా, నువ్వు నా జీవితాన్ని మార్చేశావు అని అంటారు. దేవుని మార్గంలో నడవడం కొంచెం కష్టం, ఎందుకంటే దేవుడు పరీక్షలు పెడతాడు. కానీ ఆ మార్గంలో అడుగుపెట్టిన వారికి ఎలాంటి కష్టాలు, సమస్యలైతే రావు. ఇప్పుడు మీ జీవితంలోకి సమస్యలు కూడా దూరం కాబోతున్నాయి. ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు శ్రద్ధగా చూడండి. వీడియోను ప్రారంభించే ముందు తల్లి దుర్గామాత నిజమైన భక్తులెవరైనా ఉన్నారో వారు ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో 3 సార్లు జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. దానితో ఆ దుర్గామాత ఆశీస్సులు, ప్రేమ మీకు మరియు మీ కుటుంబం మొత్తానికి కూడా లభిస్తాయి. మీ మనసును దృఢంగా ఉంచుకోండి, ఎందుకంటే రాబోయే రోజులలో జరగబోయేది మీకు తట్టుకోవడం అంత సులభం కాదు. 3 తీవ్రమైన సంక్షోభాలు ఒకేసారి మీకోసం ఎదురు చూస్తున్నాయి. జీవితంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు ఒకదాని తరువాత ఒకటి కష్టాలు రావడం మొదలవుతుందని అంటారు. మీరు కూడా దీన్ని అనుభవించి ఉంటారు. ఒక సమస్యను పరిష్కరించగానే మరొకటి వచ్చి నిలబడుతుంది. ఒక కష్టాన్ని కష్టపడి ఎదుర్కొంటే మరొక సవాలు వచ్చి తలుపు తడుతుంది. దీనివల్ల మీరు మానసికంగా కృంగిపోయారు. ఆందోళనలు, వ్యాధులు, సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టాయి. కన్నీళ్లు వస్తున్నాయి. ఓ దేవా, ఇదంతా నాకే ఎందుకు జరుగుతుంది అని దేవుణ్ణి ప్రశ్నించడం ప్రారంభిస్తారు. కానీ ఈ రోజు మాత మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి వచ్చారు. గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి తన జీవితంలో పొందేదంతా అతని గత జన్మల కర్మ ఫలితమే. మీ జీవితంలో కూడా నిరంతరం దుఃఖాలు వస్తుంటే ఒకరోజు అదే విధంగా ఆనందాలు కూడా పుష్కలంగా వస్తాయి. ఈ రోజు వీడియో గ్రహాల కదలికలు, గోచారాన్ని దృష్టిలో ఉంచుకొని మాత సిద్ధం చేశారు. మీ జాతకంలో 3 పెద్ద గ్రహాలు తమ రాశులను మార్చబోతున్నాయి. అంటే అవి ఇప్పుడు వేరేరు స్థానాల్లోకి ప్రవేశించాయి. ముందుగా శుక్రగ్రహం 11వ స్థానంలోకి ప్రవేశిస్తుంది. అంగారక గ్రహం 5వ స్థానం నుండి 6వ స్థానంలోకి వెళ్తుంది. కాబట్టి ఇప్పటి వరకు 11వ స్థానంలో ఉన్న రాహువు ఇప్పుడు 12వ స్థానంలోకి ప్రవేశించాడు. ఈ మార్పు మీపై పెద్ద ప్రభావాన్ని చూపబోతుంది. అందుకే రాబోయే రోజులలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాత మీకు మంచి జరగాలని మాత్రమే కోరుకుంటారు. మీరు ప్రతి క్షణం శుభప్రదం కావాలని, మీ కష్టాన్ని అంతం కావాలని మాత ఆశిస్తున్నారు. కాబట్టి ఈ ఆలోచనతోనే ఈ వీడియోను గంటల శ్రమ తరువాత మీకోసం ప్రత్యేకంగా సిద్ధం చేశారు. ఈ వీడియో మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే రూపొందించింది. మీరు మాత శ్రమను గౌరవించకపోతే, ఈ వీడియోను పూర్తిగా చూడకపోతే అది మీ భవిష్యత్తుపై ప్రభావం చూపవచ్చు. ఎందుకంటే ఈసారి రాహువు, శుక్రుడు, అంగారకుడు ఈ మూడు గ్రహాలు ఒక ప్రత్యేకమైన కలయికను ఏర్పరుస్తున్నాయి. అది మీకు పరీక్ష పెట్టబోతుంది. మీరు నిర్ణయం తీసుకోవడం చాలా కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ తరువాత ఈ అనుభవాలు మీ ఆత్మను బలోపేతం చేయడానికి అని మీకు అర్థమవుతుంది. దేవుడి లీల అసాధారణమైనదని మీరు గ్రహిస్తారు. మరియు మూడు పెద్ద సంక్షోభాలు రాబోయే రోజులలో మీ జీవితంలోకి రాబోతున్నాయి. అందుకే మీ మనసును గట్టిపరుచుకోండి, వాటిని అర్థం చేసుకోండి. ఈ రోజు వీడియోలో భూమిని కూడా కదిలించే అనేక నిజాలు మీ ముందుకు రాబోతున్నాయి. గత కొన్ని రోజులుగా మీ జీవితంలో శాంతిని అనుభవించారు. అంతా బాగానే ఉంటుందని మీరు దేవుణ్ణి ప్రార్థించారు. అవును, ఇప్పుడు అంతా బాగానే ఉంటుంది. కానీ దానికి ముందు మూడు పెద్ద సంక్షోభాలు వస్తాయి. అందుకే ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడడం చాలా ముఖ్యం. మాత ఈరోజు ఆ మూడు సంక్షోభాల గురించి వివరంగా చెప్పబోతున్నారు. మీ ఇంటి వద్దకు రాబోయే ఆ కష్టం ఏమిటి మరియు మీ జీవితంలో పుట్టబోయే కొత్త తుఫాన్ ఏమిటి అని ఇది తెలుసుకోవడానికి మీరు వీడియోను చివరి వరకు చూడాలి. మాత ఇప్పటి వరకు చేసిన అన్ని భవిష్యవాణిలు అక్షరాల నిజమయ్యాయి. మరియు ఈ రోజు మాత చెప్పబోయేది 100కు 100% మీ రాశి మరియు మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. మూడు పెద్ద గ్రహాలు కలిసి మీ జీవితంలో భారీ మార్పులు తీసుకురాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి మరియు ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ కాలంలో మంచి వారిని ఎవరు గౌరవించరు. ఈ రోజు మీరు ఎవరికైనా సహాయం చేస్తే రేపు అది మీకు ఉపయోగపడుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ వాస్తవం దీనికి భిన్నంగా ఉంటుంది. ప్రజలు తమ స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు. మీకు వారి అవసరం వచ్చినప్పుడు వారు మాయమైపోతారు. ఇదే ఈ యుగం యొక్క నిజం. మరియు ఈ రోజు మీరు ప్రతి పరిస్థితిని అప్రమత్తంగా ఉండాలి. కొన్ని ప్రత్యేక విషయాలపై శ్రద్ధ వహించడం చాలా అవసరం. మీరు కొన్ని ప్రత్యేకమైన పరిష్కారాలను కూడా పాటించాలి. ఎందుకంటే ఇప్పుడు శత్రువుల చెడ్డ దృష్టి మీపై పడింది కాబట్టి. మీ పొరుగు వారి దృష్టి మీ సంపదపై ఉంది. బహుశా అందుకే మీ డబ్బు చేజారిపోతుంది, సంబంధాలు బలహీనపడి మీ ప్రవర్తన చెడిపోతుంది. దీని వెనుక ప్రతికూల శక్తులు, చెడు దృష్టి ప్రభావం ఉంటుంది. కాబట్టి దాని నుండి ఎలా రక్షించుకోవాలి అని పూర్తి సమాచారాన్ని మాత ఈరోజు వీడియోలో పంచుకుంటున్నారు.
మీరు మాతా సలహాను విని మీ భవిష్యవాణిని కేవలం 10 నిమిషాలు వింటే ఈ మూడు గ్రహాలు మీకు దుఃఖం కలిగించవు. బదులుగా అవి మీ జీవితంలో ఆనందాల వర్షం కురిపిస్తుంది. ఈ మూడు పెద్ద సంక్షోభాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు మరియు మీ జీవితంలోకి చాలా ఆనందాలు రాబోతున్నాయి. మరి ఆ మూడు వినాశకరమైన సంఘటనలు ఏమిటి? వాటి గురించి చర్చించడానికి ముందు మీరు తల్లి భద్రకాళి నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేయకుండా వెళ్ళవద్దు. ఇప్పుడే లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో జై మాతాజీ అని రాసిన భక్తుడి యొక్క సంవత్సరాలుగా ఆగిపోయిన పని ఈ రోజు పూర్తవుతుంది. మొదటిగా ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం ఎదుర్కోవలసి రావచ్చు. ఈ రోజు ప్రపంచంలో ప్రజలు ప్రతి ఆనందాన్ని మరియు గౌరవాన్ని కేవలం డబ్బుతోనే ముడిపెడతారు. అంటే సమాజంలో ఎవరికి ఎక్కువ డబ్బు ఉంటే వారే గౌరవనీయులుగా పరిగణించబడతారు. అందుకే మనం పగలు రాత్రి కష్టపడి కొంచెం డబ్బు సంపాదిస్తాం. కానీ ఒక పెద్ద సంక్షోభం మీకోసం ఎదురు చూస్తుంది. మీ కష్టార్జితం అనారోగ్యంపై, ఆసుపత్రులపై ఖర్చు కావచ్చు, లేదా దొంగలించబడవచ్చు, లేదా రావాల్సిన ఆర్డర్ రద్దు కావచ్చు, జీతం ఆగిపోవచ్చు. ధనం రాకపోతే లేదా వచ్చి వెళ్లిపోతే మనసు అశాంతితో ఉంటుంది. అప్పులు, ఖర్చుల గురించి ఆలోచనలు బాధిస్తాయి మరియు మీరు క్రమంగా కుంగుబాటులోకి వెళ్ళవచ్చు. మాత మీకు సమయానికి హెచ్చరించడానికి వచ్చారు. ఎందుకంటే ఇదంతా రాహువు యొక్క కదలిక వల్ల జరుగుతుంది. మీ జాతకంలో రాహువు తన స్థానాన్ని మార్చుకుంటున్నాడు. అందుకే దాని ప్రభావం మీ జీవితంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ ప్రభావం మీకు ధన నష్టం, అవసరమైన ఖర్చులు లేదా ఇంట్లో డబ్బు నిలవకపోవడం వంటి రూపంలో అనుభవం అవుతుంది. కొన్ని రోజులు ఈ సమస్య మిమ్మల్ని బాధిస్తుంది. కానీ దేవుడు అంతా సరిచేస్తాడని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. మన సమస్య ఏమిటంటే మనం దేవుడిని నమ్ముతాం, కానీ కృతజ్ఞతలు చెప్పం. ఈ రోజు కాకపోతే రేపు మళ్ళీ డబ్బు మీ చేతికి వస్తుంది. నిజానికి ధనం ఆనందానికి ఆధారం కాదు. చాలా మంది తమకు చాలా డబ్బు ఉంది కాబట్టి సంతోషంగా ఉన్నామని చెప్తారు. కానీ నిజం ఏమిటంటే ఆ వ్యక్తులు లోపల బాధపడుతూ ఉంటారు. నిజంగా సుఖంగా ఉండే వ్యక్తులు మూడు విషయాల పట్ల అలా ఉంటారు. ఆ మూడు విషయాలే నిజమైన సంపదకు చిహ్నాలు. మాత ఈ రోజు ఆ మూడు విషయాల గురించి మీకు తెలియజేస్తారు. స్నేహితులారా, ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ రోజు చెప్పే విషయాలు మీ ఆలోచనను మార్చేస్తాయి, మీ జీవితానికి కొత్త మలుపు ఇస్తాయి మరియు మీరు ఇంతకాలం ఒక పెద్ద అపోహలో ఉన్నారని మీకు అర్థమవుతుంది. మరియు ఆ మూడు నిజమైన సంపదలు ఏమిటంటే అప్పు లేకపోవడం. మీకు ఏ రకమైన అప్పు ఉండకూడదు. అది బ్యాంకు నుండి అయినా, తెలిసిన వారి నుండి అయినా, వాహనం లేదా ఆస్తిపై అయినా సరే. మీరు సామాన్యమైన జీవితాన్ని గడిపినా సరే అప్పులకు దూరంగా ఉండండి. ఎందుకంటే అప్పులో ఉన్న వ్యక్తికి ప్రశాంతమైన నిద్ర ఉండదు. మరియు రెండవది, కుటుంబంతో కలిసి భోజనం చేయడం. మీకు మీ కుటుంబం మొత్తంతో కలిసి ఉదయం లేదా సాయంత్రం ఏ ఒక సమయంలో అయినా సరే భోజనం చేయగలిగే అవకాశం ఉండాలి. అది జరిగితే అంతకంటే గొప్ప విషయం ఏమీ లేదు. మరియు మూడవది, ఇంటికి దూరంగా వెళ్ళవలసిన అవసరం లేకపోవడం. డబ్బు సంపాదించడానికి మీరు మీ ఇల్లు, మీ నగరం వదిలి ఎక్కడికి దూరంగా వెళ్ళవలసి రాకూడదు. ఈ మూడు విషయాలు మీ జీవితంలో ఉంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉందనేది ముఖ్యం కాదు. ఈ మూడు కారణాల వల్ల మీరు ఈ ప్రపంచంలోని అత్యంత ధనవంతులలో ఒకరిగా పరిగణించబడతారు. ఎందుకంటే ఇది అందరికీ దొరకదు కాబట్టి. మరియు రెండవ సంక్షోభం ఏమిటంటే మీ పరువుకు హాని కలిగించడం. ఇప్పుడు మనం రెండవ అనార్థం గురించి మాట్లాడుకుందాం. మీరు జైలుకు వెళ్ళవలసి రావచ్చు. మీ జీవితంలో ఒక పెద్ద భూకంపం రావచ్చు. ఈ విషయం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. లేకపోతే మాత హెచ్చరికను పట్టించుకోకుండా తర్వాత బాధపడతారు. సమయానికి జాగ్రత్త పడితే మీరు లక్షల నష్టం మరియు రోడ్డున పడకుండా తప్పించుకోవచ్చు. మాత మిమ్మల్ని రక్షించడానికి ఒక పెద్ద ప్రమాదం గురించి హెచ్చరించడానికి వచ్చారు. మరియు రెండవ భారీ అనర్థంగా ఎవరో మీపై తప్పుడు ఆరోపణలు చేయవచ్చని హెచ్చరింపబడింది. ఈ వ్యక్తి ఎవరో కాదు, మీ చుట్టూ ఉండే తెలిసిన వారే కావచ్చు. కొన్నిసార్లు పొరుగువారు మంచివారైతే జీవితం స్వర్గంగా మారుతుంది. కానీ పొరుగువారు మోసగాళ్ళు, తెలివైన వారైతే వారే మిమ్మల్ని నాశనం చేయగలరు. పొరుగువారు మధ్య చిన్న చిన్న విషయాలపై గొడవలు సాధారణం. కానీ కొంతమంది ఈ గొడవలను పోలీస్ మరియు చట్టం వరకు తీసుకువెళ్తారు. కొన్నిసార్లు పార్కింగ్, బయట నీరు పోయడం, కుండీలు పెట్టడం లేదా పెద్ద శబ్దాల కారణంగా పొరుగువారి మధ్య గొడవలు జరుగుతుంటాయి. అటువంటి పరిస్థితుల్లో కోపంలో మనం చేయకూడనిది ఏదో ఒకటి చేస్తుంటాం. ఈ రోజు మాత ప్రత్యేకంగా మీ కోపాన్ని గురించి హెచ్చరించడానికి వచ్చారు. ముందు చెప్పినట్లుగా అంగారకుడు తన దిశను మార్చుకున్నాడు మరియు ఇప్పుడు మీ జాతకంలో స్థానాన్ని మారుస్తున్నాడు. అందుకే మీ జీవితంలో అకస్మాత్తుగా కోపం పెరిగిపోతుంది. దీని అర్థం మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండరు మరియు ఎవరినైనా ఏదైనా అనవసరంగా అనేస్తారు. అదే మాట పొరుగువారికి చెప్తే వారు దానిని ఏ అర్థంలో తీసుకుంటారో చెప్పడం కష్టం. అందుకే కొన్నిసార్లు కోపంలో ఎవరినైనా కొట్టడం భారీ పరిణామాలకు దారితీస్తుంది. అదేవిధంగా ఒక మహిళ నుండి కూడా మీకు ప్రమాద సంకేతాలైతే ఉన్నాయి. మీకు పురుషుడు కంటే స్త్రీలను ఎక్కువగా నమ్మే అలవాటు ఉంది. కానీ ఆ స్త్రీ మిమ్మల్ని మోసం చేసేదైతే మీ మనసుకు తీవ్రమైన దెబ్బ తగలవచ్చు. మేము చెప్పే విషయం నిజం మీద ఆధారపడి ఉంది. రాబోయే రోజులలో ఏదైనా స్త్రీ మీపై తప్పుడు ఆరోపణలు చేయవచ్చు. మరియు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలలో ఈ సమాజం పురుషుల మాట వినదు, కేవలం మహిళ మాట మాత్రమే నమ్ముతారు.
భారతదేశంలో మహిళలను చట్టపరంగా ఎక్కువ హక్కులు లభించాయి. అందుకే కొన్నిసార్లు దానిని దుర్వినియోగం చేస్తారు. కొంతమంది మహిళలు డబ్బు కోసం మాత్రమే పెళ్లి చేసుకొని ఎక్కువ డబ్బు ఉన్న సంబంధం దొరికినప్పుడు పాత సంబంధాన్ని వదిలిపెట్టేస్తారని కూడా తరచుగా చూస్తుంటాం. అటువంటి సందర్భాలలో మీపై కూడా తప్పుడు ఆరోపణలు రావచ్చు. ఇది మీ ప్రత్యర్థి పన్నాగం కూడా కావచ్చు. అతను మిమ్మల్ని అమ్మాయి వలలో పడేసి సమాజంలో మిమ్మల్ని కించపరచాలనుకోవచ్చు. ఒకవేళ మీరు నిజంగా మరియు ప్రజల ముందు తల ఎత్తుకోవడం కష్టమవుతుంది. అందుకే అప్రమత్తంగా ఉండండి. పొరుగు వారితో వివాదాల నుండి మరియు ఏ స్త్రీ యొక్క మోసం నుండి తప్పించుకోండి. మరియు మూడవ సంక్షోభం. ఇప్పుడు మూడవ మరియు అత్యంత ప్రమాదకరమైన అనర్థం గురించి మాట్లాడుకుందాం. మాత చెప్పేది ఏమిటంటే మీపై ఒక తీవ్రమైన చెడు దృష్టి చేయబడుతుంది. మీపై ఒక శక్తివంతమైన చెడు దృష్టి వెయ్యవచ్చు. జీవితంలో ఎక్కడ దేవుడు ఉంటాడో అక్కడ చీకటి శక్తులను ఆరాధించే చెడు దృష్టిలు కూడా ఉంటారు. కొన్నిసార్లు మనం చాలా కష్టపడతాం, కానీ సంవత్సరాల తరబడి ఎటువంటి ఫలితం రాదు. అకస్మాత్తుగా ఆరోగ్యం చెడిపోతుంది. చికిత్స తరువాత కూడా ఎటువంటి ప్రభావం ఉండదు. బాగా నడుస్తున్న పని అకస్మాత్తుగా చెడిపోతుంది. లక్షల లావాదేవీలు చేజారిపోతుంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్ బదులు డిమోషన్లు వస్తాయి. అప్పుడు మనకు ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు. మరియు మనం జ్యోతిష్కులు లేదా బాబాల శరణు కోరుతాం. కానీ దీనికి అసలు కారణం తరచుగా చెడు దృష్టి ప్రభావం అని చెప్పవచ్చు. కొన్నిసార్లు మనం మన చుట్టూ ఉన్న ప్రజలకు మన భవిష్యత్తు ప్రణాళికలు లేదా ఆర్థిక పరిస్థితి గురించి చెప్పినట్లు, ఉదాహరణకు మనం భూమి కొన్నాం, మన దగ్గర ఇంత డబ్బు ఉంది అని చెప్పినప్పుడు కొంతమందికి మనపై అసూయ పెరుగుతుంది, చెడు ప్రయోగం మొదలవుతుంది. మాత మరో విషయం కూడా చెప్పారు. ప్రత్యేకంగా ఆర్ అనే వ్యక్తి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి ప్రతి చెడుకు మూలం కావచ్చు. అతనే మీ పని చెడిపోవడానికి ప్రణాళికలు వేస్తుంటాడు. అతని నుండి మీకు చాలా ప్రమాదం ఉంది. మిత్రులారా, మీ సరళ స్వభావంలో అంతగా మునిగిపోవద్దు. ఏ వ్యక్తిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఒక వ్యక్తిని పదే పదే మీ ఇంటికి వచ్చి ఎక్కువసేపు కూర్చున్నట్టయితే దాని గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇంతకు ముందు మీతో మాట్లాడని వ్యక్తి అకస్మాత్తుగా ఎందుకు అంతగా మాట్లాడుతున్నాడు? ప్రతి పని వెనక ఏదో ఒక ఉద్దేశం దాగి ఉంటుంది. అందుకే ఎవరైనా మీ ఇంట్లో ఎక్కువసేపు నిలిచిపోతే వారిపై దృష్టి పెట్టడం చాలా, మీరైతే జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తుల నుండి తెలివిగా ఉండండి. మేము మీకు 3 పెద్ద అనర్థాల గురించి సమాచారం ఇచ్చాము. ఇప్పుడు 3 ఆనందాల రహస్యాన్ని వెల్లడించే సమయం. ఎందుకంటే మీరు ఈ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే మీ జీవితంలోని చీకటి తొలగిపోతుంది మరియు కొత్త కాంతి కిరణాలు మీ ప్రపంచాన్ని ప్రకాశిస్తాయి. మొదటి శుభవార్త ఏమిటంటే చాలా సంవత్సరాల తరువాత మీ ఇంట్లో మంచి సంబంధాలు మరియు సామరస్యం కనిపిస్తుంది. కుటుంబం మధ్య ప్రేమ, సహకార వాతావరణం ఏర్పడుతుంది మరియు ఇది గ్రహాల కఠినమైన పరీక్షను మీరు దాటినప్పుడే సాధ్యమవుతుంది. మీరు మీ ప్రతి అడుగును ఆలోచించి ముందుకు వెయ్యాలి. ఇంట్లో డబ్బు ప్రవాహం స్థిరంగా ఉంటుంది. నమ్మండి, మీ సంబంధాలలో కూడా మాధుర్యం వస్తుంది. ప్రజలు మీ పట్ల గౌరవం కలిగి ఉంటారు. ఇంతకు ముందు మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారే ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. కొన్నిసార్లు మనకు ఎవరి సహాయం అవసరం లేదని మనం అనుకుంటాం, కానీ సమయం కష్టంగా ఉన్నప్పుడు ఒక చిన్న రాయ ప్రాముఖ్యత కూడా అర్థమవుతుంది. గుర్తుంచుకోండి, జీవితం ఎత్తు పల్లాలతో నిండి ఉంటుంది. కొన్నిసార్లు మీకు చాలా మంచి జరుగుతుందని మీరు నమ్మలేరు మరియు కొన్నిసార్లు పరిస్థితులు ఎంతగా చెడిపోతాయంటే మీరు దేవా, ఇది నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని భగవంతుణ్ణి అడుగుతుంటారు. అందుకే ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు ఎప్పుడైనా రావచ్చు, కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ప్రతిసారి ఓటమిని ఎదుర్కోవాల్సి వస్తుంది. పేదరికం చుట్టుముట్టి ఉంటుంది మరియు కొన్నిసార్లు మీ కోరికలను కూడా అణిచివేయవలసి వస్తుంది. ఎందుకు ఇలా? నిజంగా మీ అదృష్టం బలహీనంగా ఉందా? మాత ఈరోజు మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి వచ్చారు మరియు మీ జీవిత ప్రయాణం నుండి ముళ్లను తొలగించి దానిని పువ్వులతో అలంకరించబోతున్నారు. ఎందుకంటే మీ జీవితంలో ఒక మోసగాడు ఉన్నాడు. అతను ఉన్నంత వరకు మీ విజయం ఆగిపోతూనే ఉంటుంది. నా మాటలను మనసు పెట్టి వినండి. ఆ ద్రోహి ఎల్లప్పుడూ మీ కార్యకలాపాలపై దృష్టి పెడతాడు. మీరు ఏ మంచి పని చేసినా అతని చెడు దృష్టి దాన్ని పాడు చేస్తుంది. వ్యక్తి తన జీవితంలో పురోగతిని కోరుకుంటాడు. ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులైతే ఉన్నారు. ఒకటి అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లేవాడు, మరొకటి తమ పురోగతిని మాత్రమే కోరుకునేవాడు. మిగతా అందరినీ వెనకే చూడడానికి ఇష్టపడుతుంటారు. అలాంటి వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు. రాబోయే రోజులలో మీ గ్రహాలు కూడా గందరగోళంలో ఉన్నాయి. రాహు మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, శని మిమ్మల్ని పరీక్షిస్తాడు మరియు అంగారకుడు మీలో కోపం మరియు అహంకారాన్ని నింపుతాడు. దీనివల్ల మీరు ఒక పెద్ద తప్పు చేయవచ్చు. అందుకే జాగ్రత్త పడండి, అప్రమత్తంగా ఉండండి. ఇంకా అవకాశం ఉంది. మీరు మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మాత కోరుకుంటున్నారు. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరి కామెంట్ సెక్షన్లో జై దుర్గా మాత అని కామెంట్ చేయండి, లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.